ఒకనాడు అక్బర్ చక్రవర్తి బీర్బల్ను చూసి, వంకాయ కూర బాగుంటుంది కదూ, ఈ రోజున ఆ శాకం చాలా బాగా చేశారు అన్నాడు. అవును ప్రభు, వంకాయ కూరంటే నాకు చాలా ఇష్టం. అందులో మసాలా చేర్చి వండితే ఎంతో బాగుంటుంది. ఆ పేరు చెప్తేనే నోరు ఊరుతుంది. అందుకే ప్రభు, వంకాయ కూర మీద ఒక సామెత కూడా ఉంది అన్నాడు బీర్బల్. ఏమిటది అని ప్రశ్నించాడు అక్బర్ చక్రవర్తి. భగవంతుడు ఈశ్వరుని గుర్తిస్తారు కదా, తమకు శంకరుని వంటి దైవము వంకాయ కూర వంటి కూర ప్రపంచంలో లేదని సామెత. శంకరుడంటే ఈశ్వరుడే కదా ప్రభు అన్నాడు బీర్బల్. చక్రవర్తి మందహాసం చేసి ఇలా అన్నాడు, బీర్బల్, ఇదివరకోసారి వంకాయ కూర తిన్నాను. తర్వాత రెండు రోజులు శరీరమంతా దురద పుట్టిందయ్యా అని అన్నాడు. అది నిజమే ప్రభు, వంకాయ కూర చాలా చెడ్డది. అందుకే భగవంతుడు దాని ఒళ్ళంతా నీలంతో కలిసిన నలుపు చేశాడు అన్నాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి ఆ మాటలకు నవ్వుతూ, బీర్బల్, వంకాయను నేను పొగిడితే నువ్వు అంతకన్నా ఎక్కువగా పొగిడావు. నేను నిందించితే నువ్వు నిందించావు. ఏమిటయ్యా ఈ మాటలు అని అడిగాడు. ప్రభు, నేను మీ మాటలను అందులోని నీతిని ప్రపంచానికి తెలియపరిచేవాడను. అంతేకాని వంకాయ కూర ఎట్లా ఉంటే నాకేం, నేను వంకాయకు దాసుడను కాను, మీకు దాసుడను అని వినయంగా విన్నవించాడు. బీర్బల్ సమయస్ఫూర్తికి అతని చమత్కారానికి చక్రవర్తి సభలోని అందరూ ఎంతో సంతోషించారు.